సావిత్రి, మరీ నువ్వింత అల్ప సంతోషి అనుకోలేదు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, అత్తయ్య గారికి పాటలంటే ఇష్టం ఉండదు, కానీ ఎక్కడా ఆపకుండా పాట పాడాను కదా, అందుకే ఇంత సంతోషంగా ఉన్నాను అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. ఈ క్రెడిట్ అంతా కూడా మన ఇద్దరు కోడళ్ళు కొడుక్కి ఇవ్వాల్సింది సావిత్రి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. సావిత్రి అని పేరు పెట్టుకున్నందుకు నటనలో ముందుకు రాకపోయినా సింగింగ్లో మంచి టాలెంట్ ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సావిత్రి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. నువ్వు అలా పాటలు పాడుతుంటే నాకు చాలా సంతోషం అనిపించింది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, మీరు నన్ను పొగడకండి, నాకు సిగ్గుగా ఉంది అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు పృథ్వీ, పున్నమి మా అమ్మని అందరి ముందు పాట పాడేలా చేశావు, చాలా thanks అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. ఇదంతా నా ఒక్కదాని క్రెడిట్ కాదు, అక్క క్రెడిట్ కూడా అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అప్పుడే భాగ్య వస్తుంది. నువ్వు నా పక్కన ఉండటాన్ని నేను ఇదంతా చేస్తున్నాను, నేను చేయాలనుకున్న పనులన్నీ కూడా నీ వల్లే చేస్తున్నాను పున్నమి. సరే నా గురించి అలా ఉంచండి, కానీ అత్తయ్య గారు కనీసం నువ్వు పాట పాడినందుకు thanks అన్న చెప్పలేదు అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారికి భయపడి నాకు thanks చెప్పలేదు, కానీ అత్తయ్య గారు పాట పాడుతున్న చెప్పు తన మొహంలో సంతోషాన్ని గమనించానని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నువ్వు నాకు తోడుగా ఉంటే నేను మరిన్ని పనులు చేస్తాను పున్నమి అని చెప్పి భాగ్య అంటుంది. మరోవైపు సావిత్రి కూడా జనార్దన్తో, పున్నమికి కనీసం thanks కూడా చెప్పలేదండి అత్తయ్య గారు, వదిన ఎక్కడ చూస్తారనని భయంగా ఉంది, వారెవరూ లేనప్పుడు పున్నమితో మాట్లాడాలి అని చెప్పి సావిత్రి జనార్దన్తో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. పున్నమి బయట నీళ్లు చల్లి ముగ్గు పెడదామని చూస్తూ ఉంటే అప్పుడే సావిత్రి వచ్చి, ఈ పనులన్నీ నువ్వెందుకు చేస్తున్నావమ్మా, అత్తయ్య గారికి తెలిస్తే ఊరుకోరని తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఖాళీగా ఉండటం నా వల్ల కాలేదు అత్తయ్య, ఏదో ఒక పని చేస్తాను అని చెప్పి పున్నమి అంటుంది. ఇక అప్పుడే శృతి వచ్చి, పున్నమి చేయాలని చాలా తహతహలాడుతుంది కదా అత్తయ్య, ఇలాంటి పనులు చేపిస్తే కనుక పున్నమికి ఎలాగో జీతం ఇచ్చే పని లేదు, పని మనిషి కూడా ఇంట్లో లేదు కదా అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఏదో సహాయం చేసిందని పున్నమిని పని మనిషిని అనటం ఎందుకులేమ్మా అని చెప్పి సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పని చేయాలని నీకు కుతూహలం చూస్తుంటే నీకు ఎలాగైనా పని చెప్పాలనిపిస్తుంది. పొద్దున్నుంచి నా కాళ్ళు వేళ్ళు నొప్పుగా అనిపిస్తున్నాయి, కాస్త మసాజ్ చేసి వేళ్ళు లాగి పెడతావా అని చెప్పి శృతి పున్నమిని అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో మీ అమ్మ ఖాళీగానే ఉంది కదా, కాళ్ళు వేళ్ళు ఒత్తించుకో, కాళ్ళు వేళ్ళు పీకించుకో అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నాకు వకీల్ సాబ్ పని ఉంది అని పున్నమి వెళ్తూ ఉంటుంది. భానుమతమ్మ వస్తుంది. భానుమతమ్మను చూసిన శృతి, ఇప్పుడు చెప్తా నీ పని అని మనసులో అనుకుని, చూసావా అమ్మమ్మ పొద్దున్నుంచి కాళ్ళు నొప్పుగా ఉన్నాయి, నాటు వైద్యం తెలుసు కదా అని చెప్పి కాస్త సహాయం చేయమంటే మీ అమ్మ ఖాళీగానే ఉంది కదా వెళ్ళి చేయించుకో అంటుంది పున్నమి అని చెప్పి శృతి భానుమతితో చెప్తూ ఉంటుంది. ఎందుకు శృతి అలా చెప్తున్నావు? నేనేం తప్పుగా అనలేదు కదా. నాకు వకీల్ సాబ్ లేచే టైం అయింది, నేను వకీల్ సాబ్కి కాఫీ టీ అందించాలి, అప్పటి వరకు మీ అమ్మ సహాయం తీసుకోమని కదా చెప్పింది అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, అమ్మమ్మ ఇందాకలా ఎంత పొగరుగా చెప్పిందో ఇప్పుడు నేను చూసి దాని మాట మార్చేసింది అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు అసలే నాపై కోపంగా ఉన్నారు, అలాంటప్పుడు నాపై లేనిపోని నిందలు వేయకు శృతి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. నేను చెప్తుంది నిజమా అమ్మమ్మ గారు, నన్ను నమ్మండి అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఈ ఇంట్లో ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో నాకు తెలుసు. శృతి నీకంటే గౌరవంలో మర్యాదలో అన్నిట్లో కూడా ఎక్కువగానే ఉంది. అలాంటి శృతి చెప్పిన పని నువ్వు చెయ్యి, తేరగా నా ఇంట్లో ఉంటుంది కాకుండా నా కూతుర్ని కూడా తప్పు పట్టేంత దానివైపోయావు అని చెప్పి భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మమ్మ ఏం చెప్పిందో విన్నావు కదా, పద నా కాళ్ళు పడదు గాని అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. ఇక శృతి గార్డెన్లోకి వెళ్ళి కూర్చుంటుంది. పున్నమిని శృతి కాళ్ళ దగ్గర కూర్చోమంటుంది. నీ పొగరెలా దించాలో నాకు తెలుసు పున్నమి, నా పవర్ ఏంటో ఇప్పుడు నువ్వు చూస్తావు, నిన్ను నేలకు చూసేలా చేశాను అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. పట్టు ఇక నా కాళ్ళు పట్టు అని చెప్పి శృతి అంటూ ఉంటే, నీ పొగరు దించుతాను, పవరు పొగరు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా, నీతో ఒక ఆట ఆడుకుంటాను చూడు అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటుంది. నీ స్థాయి ఇదే, నా కాళ్ళు పట్టు అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఇక పున్నమి మెల్లగా శృతి కాళ్ళు పట్టినట్టే పట్టి కాళ్ళ వేలను విరిచేస్తూ ఉంటుంది. ఏ పున్నమి ఏం చేస్తున్నావు, నా కాళ్ళు బాగా నొప్పుగా ఉన్నాయి అని చెప్పి శృతి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే, కళావతి కళాధర్ ఇద్దరు కూడా ఏమైందమ్మా శృతి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అమ్మ నా కాళ్ళు పట్టేశాయి, కాస్త కాళ్ళు వేళ్ళు లాగమని చెప్తే ఈ పున్నమి ఏమో నా కాళ్ళు విరిచేస్తుంది అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. ఏంటి పున్నమి నీ కాళ్ళు పట్టుకుందా అని చెప్పి కళావతి అడుగుతుంటుంది.
అవును పిన్ని గారు, అమ్మమ్మ గారు శృతి కాళ్ళు ఒత్తమని చెప్పారు, అందుకే కాళ్ళు పట్టుకున్నా అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. కళావతి సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ దీని ఆపమానవే అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందా, పున్నమి చక్కగా కాళ్ళు ఒత్తుతుంటే ఒత్తించుకోవే అని చెప్పి కళావతి చెప్తూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. శృతి ఒక్క నిమిషం ఆగు, ఇలా లాగుతాను అలా లాగుతాను అని చెప్పి పున్నమి శృతికి చుక్కలు చుక్కలు కనిపించేలా కాళ్ళ వేలను ఒత్తేస్తుంటే ఇక శృతి ఏడుస్తూ ఉంటుంది. దూరం నుంచి భాగ్య చూసి, పున్నమి నువ్వు శృతితో మామూలుగా ఆడుకోవట్లేదు కదా, శృతి కాళ్ళు పట్టుకున్నావు ఏంటా అనుకున్నాను, ఇదే నీ ప్లాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. అమ్మా ఈ పున్నమిని ఆపమని చెప్పు అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదే, ఒత్తించుకోవే అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. అంత కోరికగా ఉంటే నువ్వు ఒత్తించుకో, నా వల్ల కాదు అని చెప్పి శృతి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది.
ఇక శృతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే భాగ్య ఎదురు వచ్చి, ఏంటి శృతి కాళ్ళ వేళ్ళు లాగితే మొహం చిన్నగా అయిపోయింది, కొంపదీసి నీ నరాలు తల్ల ఉన్నాయా ఏంటి అని చెప్పి భాగ్య అడుగుతుంటుంది. అసలు నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, లేని కడుపు నొప్పి తగ్గిపోయింది, పోయిన గొంతు వచ్చింది, ఇప్పుడు కాలు నొప్పి కూడా తగ్గిపోయింది, చకచకా నడుస్తున్నావు, పున్నమికి నువ్వు రోజు రోజుకి రుణపడిపోతున్నావు అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. శృతి కోపంగా భాగ్యను పక్కకు నెట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి భాగ్య దగ్గరికి రాగానే ఉడుం పట్టుతో ఆ ఉడత మొహానికి భలే శిక్ష వేశావు పున్నమి అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, ఏంటి తోడికోడలిద్దరూ తెగ సరదాగా శృతితో ఆటాడుకున్నట్టున్నారు అని చెప్పి వైష్ణవి అంటుంది. వదిన ఆల్ టికెట్స్ కోసం కాలేజీకి వెళ్ళాలి, వస్తావా అని చెప్పి వైష్ణవి భాగ్యను అడుగుతుంటే, నన్ను మల్లిక రమ్మని ఫోన్ చేసింది, నేను మల్లిక దగ్గరికి వెళ్తున్నాను, ఒక పని చెయ్యి పున్నమిని కాలేజీకి తీసుకెళ్ళు అని చెప్పి భాగ్య అనడంతో సరే అని చెప్పి పున్నమి అంటుంది. వెళ్దామా వదిన అని చెప్పి వైష్ణవి అంటుంది. సరే పద అని చెప్పి వైష్ణవి పున్నమి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే సావిత్రి వచ్చి, వైషు పున్నమి ఎందుకు అత్తయ్య గారు చూస్తే గొడవ చేస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. నానమ్మ నన్నేమందు, నాకు తోడుగా వదిని తీసుకెళ్తాను అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. ఇక పున్నమి వైష్ణవి ఇద్దరు కూడా కాలేజీకి వెళ్తారు. కాలేజీలో ఫ్రెండ్స్ అంతా కలిసి కాలేజ్ టాపర్ వచ్చింది అని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకు నన్ను చూసి కుళ్ళుకుంటున్నారు, మీరు కూడా చదివి నాతో పోటీ పడండి అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది.
అమ్మో, నీతో పోటీ పడే ఓపిక మాకు లేదు.
నువ్వేంటి కాలేజీకి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను హాల్ టికెట్ కోసం వచ్చాను అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. వైస్ ప్రిన్సిపాల్ రూమ్లో ఉన్నాయి, వెళ్ళి తెచ్చుకో అని చెప్పి వైష్ణవి ఫ్రెండ్స్ చెప్తుంటే ఇక వైష్ణవి వైస్ ప్రిన్సిపాల్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. అదే టైంకి ప్రిన్సిపాల్ రూమ్లో కొంత గొడవ జరుగుతూ ఉంటుంది. రేపు ఎగ్జామ్ పెట్టుకుని క్వశ్చన్ పేపర్స్ లీక్ అవటం ఏంటి, అసలు ఈ విషయం బయటికి తెలిస్తే మన కాలేజ్ పరువు పోతుంది తెలుసా అని చెప్పి అంటూ ఉంటారు. పక్కన ఉన్న ఇంకొకసారి ఎలాగైనా సరే ఈ పేపర్లను త్వరగా అమ్మేసుకుని క్యాష్ చేసుకోవాలి, ఈ కాలేజీ నుంచి బయటపడాలని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వైష్ణవి వెళ్ళి సార్ సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంటమ్మా నీ గొడవ అని చెప్పి అడుగుతుంటారు. సార్ నాకు హాల్ టికెట్స్ సార్ అని చెప్పి వైష్ణవి అడుగుతుంటే, హాల్ టికెట్స్ నా దగ్గర ఎందుకు ఉంటాయమ్మా, మేమే గొడవలో ఉంటే అక్కడ స్టాఫ్ రూమ్లో సార్ ఉంటారు తెచ్చుకోండి అని చెప్పి ప్రిన్సిపల్ అనడంతో ఇక వైష్ణవి స్టాఫ్ రూమ్కి వెళ్తుంది. అదే టైంకి అక్కడ ఇద్దరు అబ్బాయిలు త్వరగా త్వరగా ఈ క్వశ్చన్ పేపర్స్ని అమ్మేసుకోవాలి, వచ్చిన డబ్బులను సగం శ్రీనివాసరావుకి ఇవ్వాలి, సగం మనం ఉంచుకుందామని చెప్పి అనుకుంటూ ఉంటే వైష్ణవి ఆ టైంకి వెళ్ళి, రేపు జరగబోయే ఎగ్జామ్స్ క్వశ్చన్ పేపర్ ఇవే కదా, ఇవి మీ దగ్గర ఎందుకుండే, మర్యాదగా చెప్పండి, లేకపోతే ప్రిన్సిపల్ సార్కి చెప్తా అని బెదిరిస్తూ ఉంటుంది. వెంటనే ఆ పిల్లలిద్దరు కలిసి ఆ పేపర్స్ అక్కడే వదిలేసి పారిపోతూ ఉంటారు. పున్నమి వాళ్ళని చూసి, ఇదేంటి వైష్ణవి వెళ్ళిన రూమ్లోంచి ఈ అబ్బాయిలు ఊరుకొస్తున్నారు, అసలు వైష్ణవి ఏది అని లోపలికి వెళ్ళి చూసేసరికి వైష్ణవి చేతిలో పేపర్స్ ఉంటాయి. వదిన రేపు జరగబోయే ఎగ్జామ్ పేపర్స్ ఇవే, ఇవి ఇప్పుడు పారిపోయిన ఇద్దరు అబ్బాయిల చేతుల్లో ఉన్నాయి, నేను గట్టిగా అడగడంతో వాళ్ళు వీటిని వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది. ఈ లోపలే ఆ ఇద్దరు అబ్బాయిలు వైష్ణవిని పున్నమిని రూమ్లో పెట్టేసి లాక్ చేసి బయటికి వెళ్ళిపోతారు. సరే వదిన ఈ విషయాన్ని ప్రిన్సిపాల్ సార్కి చెప్దాం పదా అని చెప్పి వైష్ణవి వెళ్తూ ఉంటుంది.
అప్పటికే డోర్ లాక్ చేసి ఉంటుంది. ఇక ఇదేంటి వదిన డోర్ లాక్ చేశారు అని చెప్పి వైష్ణవి అడుగుతూ ఉంటుంది. వీళ్ళు ఇక్కడేదో పెద్ద ప్లాన్ చేస్తున్నట్టున్నారు, నువ్వు కామ్గా ఉండు అని చెప్పి పున్నమి అంటుంది. ఇంతలో ప్రిన్సిపాల్ ఇక కొంతమంది వచ్చి లోపల ఎగ్జామ్ పేపర్స్ దొంగతనం చేసిన అమ్మాయి ఉందా, ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి అడుగుతుంటారు. ఏమో తెలియదు సార్, మేము లోపలికి వెళ్ళేసరికి ఒక అమ్మాయి దగ్గర ఎగ్జామ్ పేపర్స్ ఉన్నాయి, వెంటనే డోర్ లాక్ చేసి మీ దగ్గరకు వచ్చాం అని చెప్పి ఆ ఇద్దరు అబ్బాయిలు అంటూ ఉంటారు. అసలు ముందు ఆ అమ్మాయిలు ఎవరో చూద్దాం అని చెప్పి ప్రిన్సిపాల్ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే పున్నమి ఎలాగైనా సరే వైష్ణవిని కాపాడాలని చెప్పి మనసులో అనుకుని, వైషు నువ్వు వెళ్ళి దాక్కో, వాళ్ళు డోర్ ఓపెన్ చేస్తే నువ్వు ఉన్నావు అనుకో, నువ్వు ఎగ్జామ్ రాయలేరు, నిన్ను డిపార్ట్ చేస్తారు, వాళ్ళు మాట్లాడుకుంటున్నారని చెప్పి అంటూ ఉంటుంది. వద్దు వదిన, నేను దాక్కుంటే నువ్వు దొంగవైపోతావు అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. లేదు వైష్ణవి, నేను ఈ కాలేజీలో చదవట్లేదు కాబట్టి నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, నువ్వైతే కనుక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది, నువ్వు వెళ్ళి దాక్కో అని చెప్పి పున్నమి అంటుంది. వైష్ణవి ఒప్పుకోకపోవడంతో నువ్వు ఈ విషయాన్ని ఎవరికైనా చెప్పావనుకో నా మీద ఒట్టే అని పున్నమి చెప్పడంతో వైషు వెళ్ళి దాక్కుంటుంది. ఇక పున్నమి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఏ అమ్మాయి, ఎవరు నువ్వు, కాలేజీలో ఎప్పుడు చూడలేదు, మా క్వశ్చన్ పేపర్స్ దొంగతనం చేయడానికి ఎందుకు వచ్చావు, అసలు మా కాలేజీ పరువు అంతా కూడా పోయేది తెలుసా, అసలు నిన్ను ఇప్పుడే పోలీసులకు అప్పచెప్తాను అని చెప్పి ప్రిన్సిపాల్ ఎస్ఐకి ఫోన్ చేసి ఎస్ఐ గారు ముందు అర్జెంటుగా కాలేజీకి రండి అని చెప్పడంతో పోలీసులు కాలేజీకి వస్తారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.